Hi friends, welcome back to my channel. అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మేము చెకప్కి వెళ్ళాలండి హాస్పిటల్కి. మాకైతే NT స్కాన్ చేసుకుని వచ్చేయండి అమ్మ, రిపోర్ట్ చూస్తున్నాను రండి. అంటే మేము కిందటిసారి చెకప్కి వెళ్ళేటప్పుడు మాకు NT స్కాన్ రాశారు. శ్రీకాకుళం ఉంటారు కదా, చేయించుకుని వచ్చేయండి, రిపోర్ట్ చూసేస్తున్నారు. మేము హాస్పిటల్కి వెళ్ళాక మేడం ఏమంటారు ఏంటి అనేసి నేనైతే ఫుల్ వీడియో తీస్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలాగే నాకు పింపుల్స్ బాగా వచ్చేసినాయండి. ఎందువల్ల వచ్చాయి ఏంటి ఇది కూడా అడగాలి. వాంతులు తగ్గట్లేదు, దాని గురించి ఒకటి అడగాలి. NT స్కాన్లో మేడం ఏమన్నారు ఏంటి అంటే మేము చూడడానికి లో లైన్ ప్రజెంట్ అని రాసింది. మేడం ఏమంటారో ఏంటో తెలీదు, ఇంకా ఏమంటారో ఏమో తెలీదు. మేడము మెడిసిన్ మారుస్తారా ఇంకేమైనా చేస్తారా, స్కాన్లో ఇంకేం ప్రాబ్లం ఉందా ఏంటి అనేసి మేడం కాడికి వెళ్ళి వచ్చాక అయితే నేనైతే వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, చూస్తూనే ఉండండి. ఇప్పుడు అయితే నేను బయలుదేరి ఉన్నాను, మా హస్బెండ్ వస్తున్నారు కాలేజీ నుంచి. మేడం అయితే సాయంత్రం 4 నుంచి 6:30 వరకు ఉంటారు. ఇప్పుడైతే టైం ఏమించి 3 అయిందండి. ఇప్పుడు మేము బయలుదేరి వెళ్తానికి ఒక అరగంట అవుతుంది. నర్సంపేటలో మేము చూపిస్తున్నాం, నర్సంపేట వెళ్తానికి ఒక అరగంట అవుతుంది. మేడం వస్తాడికి 4 అవుతుంది కాబట్టి ఇంక మేము అంటే ఇప్పుడు నేను ఇంక బయలుదేరి ఉన్నాను. మా హస్బెండ్ వస్తాడికి ఎలాగైనా ఒక 10 నిమిషాలు అటు ఇటు అవుతుంది. మేము కరెక్ట్గా వెళ్ళే టైం కంటే మేడం వచ్చి ఒక 10 నిమిషాల ముందు వెళ్ళిపోతే మంచిదనేసి అయితే బయలుదేరాము. మేడం ఏమంటది ఏంటి అనేసి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. ఫైనల్గా అయితే మేమైతే మేడం కాడికి వెళ్ళి వచ్చేసామండి. నాకు వాంతులు అస్సలు తగ్గట్లేదు, ఫుల్గా అవుతున్నాయి, ఏం తిన్నా అయిపోతుంది అని చెప్పానండి మేడంకి. నాకు ట్యాబ్లెట్స్ పెట్టారు. ఈ ట్యాబ్లెట్స్ వాడాక తగ్గకపోతే అప్పుడు ఇంజక్షన్ వేస్తామమ్మ, ట్యాబ్లెట్ల వల్ల కానీ కంట్రోల్ అవ్వకపోతే మరీ నీరస అయిపోతాం కదా అలాగనేసి ఇంకా ట్యాబ్లెట్లు వాడు. నాకు 20 డేస్కి 20 డేస్కి రమ్మన్నారండి. 20 రోజుల తర్వాత మేము వెళ్ళాక అప్పుడు వాంతులుగా ఉంటే ఇంజక్షన్లు వేస్తామన్నారు. లేదని అంటే సరే అని అన్నారు. NT స్కాన్ అయితే రిపోర్ట్ చూపించానండి. నాకు ఇప్పుడు 12 వారాల 4 రోజులు అని వచ్చిందండి టీ స్కాన్లో. NT scan baby అంతా బాగానే ఉంది అని చెప్పారండి. ఇవైతే స్కానింగు, ఇక్కడ రిపోర్ట్స్ అంటే మేడం అర్థమవుతుంది కదా, మనకు అంత అర్థం కాదు. నాకు లోలే ప్రజెంట్ డౌన్ ఉంది అనేసి వచ్చిందండి, తక్కువ. నాకైతే ఇంకా బెడ్ రెస్ట్ అని అన్నారండి. ప్రెజెంట్ డౌన్ ఉంది, నాకు ఇంకా స్పాటింగ్ లాగా బ్లీడింగ్ లైట్ కనిపించింది అనేసి అప్పుడు చెప్పాను కదా. ప్రెజెంట్ కూడా డౌనే ఉంది, నువ్వైతే ఒక 20 రోజులు బ్లడ్ రెస్ట్ తీసుకో అమ్మ పూర్తిగా. బ్లడ్ కూడా తక్కువే ఉందన్నారండి, 9 పాయింట్స్ ఉంది. ఇంకా బ్లడ్ పెరగడానికి ఐరన్ ట్యాబ్లెట్లు మూడే మూడు రకాల ట్యాబ్లెట్లు ఇచ్చారు. ఒకటి అందులో ఐరన్, మిగతావి ఏంటనేసి నాకు అంతగా చూడలేదు. మేము వచ్చాము ఇప్పుడని ఇంకా వీడియో అయితే తీస్తున్నానండి.
ఇప్పుడైతే 12 వారాల 4 రోజులు అంటే దగ్గర మూడో నెల లాస్ట్లో అండి అయిపోతుంది. ఇప్పటికైతే బేబీ అంతా బాగానే ఉంది, పర్లేదమ్మా రెస్ట్ తీసుకో కొంచెం అనేసి అన్నారండి. ఈ బేబీ అంతా బాగానే ఉంది, ప్లెజెంటే డౌన్ ఉంది కాబట్టి రెస్ట్ కావాలి అనేసి అన్నారు. అప్పుడు నాకు బ్లీడింగ్ అయిందని చెప్పాను కదా, స్పాటింగ్లా బ్లీడింగ్ అయిందని చెప్పాను కదా, వాటికి ఇంకా ప్లెజెంట్ డౌన్ అంటే చాలామందికి మూడో నెల అంటే బేబీ పెరుగుతున్న కొద్ది ప్లెజెంటా పైకి వెళ్ళిపోతుంది, పర్లేదు. కానీ ఇప్పుడైతే నువ్వు రెస్ట్ తీసుకో అమ్మ, ఏం చెయ్యొద్దు, వాకింగ్ చేయొచ్చు అని అడిగానండి. వాకింగ్ కూడా ఏం చెయ్యొద్దు, నువ్వు పూర్తిగా రెస్ట్ తీసుకొని ఉండు, మళ్ళీ 20 రోజులు పోయాక వచ్చాక చూద్దామని అన్నారండి. ఇంకా అప్పుడు ఏమంటారో తెలీదు. లేదు అంటే ఇంకా ప్లెజెంటా మనకి పైకి వెళ్ళింది అని తెలియాలంటే నాకు టిఫా స్కాన్ అని ఉంటుంది కదా 5వ నెల లాస్ట్లో, అప్పుడు వరకు రెస్టే ఉండాలి మ్యాక్సిమము. లేదు కొంచెం పర్లేదు నీకు వాంతులు తగ్గినట్టు ఉంటే ఇంకా వాకింగ్ ఇంటికాడ చిన్న చిన్న పనులు చేసుకోవచ్చు అనేసి అయితే చెప్పారండి. మెడిసిన్ అయితే 3 ఇచ్చారు, 3 రకాలు ఇచ్చారు. మార్నింగ్, మధ్యాహ్నం, నైట్ మూడు పూటలు 3 ఇచ్చారండి. బేబీ అంత బాగానే ఉంది, ఫుడ్ బాగా తీసుకొని అన్నారు. అవి ఇవి ఏం తినకూడదని లేదు, అన్నీ తీసుకో కానీ కొంచెం లిమిట్ మీద తీసుకో అన్నారండి. ఇది నా NT స్కాన్ రిపోర్ట్స్ అయితే బాగానే ఉంది ఇప్పటికైతే. వాంతులు అంతా చాలామందికి అవుతాయి, కొంతమందికి అవ్వవు. మా పాప అప్పుడైతే మా అక్కకి లేదు అంటే అంత వాంతులు అవ్వలేదు, నాకు ఫుల్గా అవుతున్నాయి. ఇంకా వాటితో పాటు ఇంకా పింపుల్స్ లాగా మొహమాలు వచ్చేస్తున్నాయండి. అంటే ఇటు సైడ్ బాగా ఎక్కువ వచ్చేసాయి చూసారా. నేను మేడంకి అడిగాను, అడిగితే అవి హార్మోన్ చేంజ్ అవుతాయి కదమ్మా ప్రెగ్నెన్సీ హార్మోన్స్ వల్ల కొంతమందికి వస్తాయని అన్నారు. సరేలే అవి తగ్గిపోతాయి అమ్మ అలా అలా అన్నారు. కానీ నాకైతే ఎక్కువ ఒక సైడ్ బాగా వచ్చేసాయండి. తగ్గిపోతాయి అన్నారు, చూద్దాము, అంటే తగ్గిపోతాయి మ్యాక్సిమం అనేసి అన్నారు, చూడాలి. చూసారా ఫుల్గా వచ్చేసినాయి, చూడడానికి కూడా కొంచెం గజ్జిలాగా అదొకలాగా అనిపిస్తుంది, నాకే ఇదిలాగా అనిపిస్తుంది. ఇంకా అవి హార్మోన్స్ వల్ల వస్తాయి అనేసి అన్నారండి, తగ్గిపోతాయి అన్నారు. బేబీ అంత బాగానే ఉందో నువ్వు రెస్ట్ తీసుకో అన్నారు. అది నాకు ఫుల్గా మత్తులోనే మత్తు మత్తేనండి, 24 గంటలు పడుకునే ఉంటాను, తినడం పడుకోవడం తినడం పడుకోవడం. అలాగే నా మొహం కొంచెం వెరైటీ కనిపిస్తుంది, నాకే అనిపిస్తుంది కొంచెం పొంగినట్టు. వెయిట్ అయితే నేను కేజీన్నర ఇలా పెరిగాను, అంటే ఫుడ్ తినేసి వెళ్ళానులేండి, లేదంటే 1 కేజీ అనుకుంటాను నేను. ఇప్పటికైతే వెయిట్ ఏం పెరగలేదు, తర్వాత తర్వాత పెరుగుతామేటో అనేసి అనుకుంటాను, చూడాలంటే వెయిట్ అయితే ఎలాగ పెరుగుతాంలేండి. ఇప్పుడు కంటే ఈ వాంతుల వల్ల ఏం తిన్నా ఉండట్లేదు కాబట్టి ఇంకా పెరగలేదేమో, ఇప్పటికైతే బేబీ బాగానే ఉంది. నా NT స్కాన్ రిపోర్ట్స్ ఇలాగొచ్చాయి. ఈ వీడియో ఎలా అనిపించింది మీకు, మీరు కామెంట్ చేయండి. అలాగే నా జర్నీ అంటే నాకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా, నాకు ఏదైనా డౌట్ అనిపించినా మీకు అడుగుతాను. ఎవరికైనా తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తే please like, share, subscribe. Bye friends, మరో లాంగ్ వీడియోతో కలుద్దాం.